Welcome to our channel. నేను yagnamurthy. Mohan Lal కథానాయకుడుగా పృథ్వీరాజ్ సుకుమారన్ డైరెక్ట్ చేసినటువంటి L two Empuraan cinema box office దగ్గర దిగ్విజయంగా ప్రభంజనాన్ని కొనసాగిస్తూ ఉంది. మార్చి ఇరవై ఏడవ తేదీ విడుదలైనటువంటి ఈ సినిమా విత్ ఇన్ టూ డేస్ అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలు రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల రూపాయల పైనే గ్రాస్ సాధించి ఆ ఫీట్ సాధించినటువంటి మొట్టమొదటి మలయాళ సినిమాగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. సో మనకు తెలుసు, ఆరు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి లూసిఫర్ సినిమాకి ఈ సినిమా రీమేక్ అని. లూసిఫర్ సినిమా తెలుగులో డబ్ అయింది. ఆ తర్వాత గాడ్ ఫాదర్ అనే పేరుతో చిరంజీవి కథానాయకుడుగా కూడా రీమేక్ అయింది. అయితే ఇప్పుడు మంచి ప్రచారంతో తెలుగులో కూడా విడుదలైంది కాబట్టి ఈ ఎంపురాన్ సినిమా తెలుగులో రీమేక్ అయ్యే అవకాశాలు లేవని మనకు తెలుసు. మరి ఇప్పుడు ఎందుకని ఈ సినిమా ఇప్పుడు వార్తలోకి ఎక్కింది? ఒక పక్క మంచి కలెక్షన్ సాధిస్తూ ఉంది. ఈ సినిమా కంటెంట్ మీద కొన్ని విమర్శలు అయితే వచ్చాయి, కానీ ఇప్పుడు ఆ కంటెంటే తీవ్ర వివాదాన్ని సృష్టిస్తూ ఉంది. గతంలో ఒక వర్గాన్ని హైలైట్ చేస్తూ ఇంకొక వర్గాన్ని కించపరిచే విధంగా ఉన్నాయి అనేటువంటి చిన్నపాటి ఆరోపణలు వచ్చినటువంటి ఒక కశ్మీర్ ఫైల్స్ కానీ ఒక కేరళ స్టోరీ కానీ ఎంత పెద్ద విజయాన్ని సాధించాయో మనకు తెలుసు. సో అందులో వాటిలో ఉన్నటువంటి కథాంశాన్ని వన్ సైడెడ్గా వాటి డైరెక్టర్లు తీర్చిదిద్దారు అని చెప్పేసి ఆ రోజు ఒక వర్గం వాళ్ళు విమర్శలైతే చేశారు. కానీ వాటికి ఎక్కువ ప్రాముఖ్యత లేకుండా ఆ సినిమాల్ని పెద్ద విజయాన్ని సాధించాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ సినిమాలకు అక్కడ ఏ వర్గాలనైతే ఫేవర్గా చూపించారో ఆ వర్గానికి వ్యతిరేకంగా ఈ సినిమాలో సీన్లు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు కొంతమంది హిందుత్వ సంఘాల వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ఈ సినిమా మీద తీవ్రంగా మేము ఈ సినిమాను కనుక బ్యాన్ చేయకపోతే లేదా ఆ సన్నివేశాలను కనుక తీయకపోతే ఎక్కడి దాకైనా వెళతాము అని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు. మరి ఏంటి ఆ కంటెంట్, ఎందుకు అంత వివాదాస్పదమైంది, ఎందుకని పృథ్వీరాజ్ తల్లి కల్పన గారు మా అబ్బాయి మంచోడని చెప్పాల్సి వచ్చింది? సో అందులో స్టార్టింగ్లోనే మనకు తెలుసు, లూసిఫర్ సినిమాలో లూసిఫర్ అంటే ఒక రకంగా ప్రభువు, అదే ఎంపురాన్ అర్థం కూడా అదే. స్టీఫెన్ అనే పాత్రలో మనకి మనం చూసాం మోహన్ లాల్ని. కానీ ఆయన మనకు కనిపించే స్టీఫెన్ కాదు, ఆయన ఖురేషి అబ్రామ్ అనేటువంటి దుబాయ్ కేంద్రంగా నడిచేటువంటి ఒక ఇంటర్నేషనల్ క్రైమ్ సిండికేట్లో మెంబరు అనేటువంటి విషయం చూసి మనం ఆశ్చర్యపోయాం. అతనికి ముఖ్య అనుచరుడుగా జయేద్ అనే పాత్రలో పృథ్వీరాజ్ కనిపించాడు ఆ సినిమాలో. అందులో చాలా కొద్దిసేపే కనిపిస్తాడు. తెలుగు వర్షన్లో ఆ క్యారెక్టర్ని సల్మాన్ ఖాన్ చేశాడు. ఈ సినిమాకి వచ్చేటప్పటికి, ఈ సీక్వెల్కి వచ్చేటప్పటికి ప్రారంభమంతా కూడా జయేద్ ఫ్లాష్ బ్యాక్కి సంబంధించినటువంటి ఎపిసోడ్గా మనకు కనిపిస్తుంది. రెండు వేల రెండు గుజరాత్లో జరిగినటువంటి గోధ్రా అల్లర్ల గురించి తెలిసిన వాళ్ళకి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అక్కడ ఒక వర్గం వాళ్ళని, ఒక సామాజిక వర్గం వాళ్ళని, అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళని ఇంకొక మతం వాళ్ళు అత్యంత క్రూరంగా హత్యలు చేశారు, ఒక మారణకాండ సృష్టించారు అనేటువంటి అదంతా కూడా మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు కరెక్ట్గా ఆ నేపథ్యంలోనే ఈ సినిమాలో జయద్ కుటుంబాన్ని ఉన్నట్లు చూపించారు. అంటే బజరంగి అనేటువంటి ఒక పాత్ర, ఆయన జయేద్ కుటుంబాన్ని, వాళ్ళ తండ్రిని, వాళ్ళందరినీ కూడా, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వీళ్ళందరినీ కూడా, తమ్ముడు వాళ్ళ తమ్ముడిని కూడా అత్యంత కిరాతకంగా చంపేస్తారు. సో అదే ఇప్పుడు అందులో భాగంగా ఒక గర్భిణీ స్త్రీని కూడా ఆమెపై అత్యాచారం చేసి చాలా క్రూరంగా చంపేశారని చూపించడమే ఇప్పుడు ఈ సినిమా తీవ్ర వివాదాన్ని సృష్టిస్తూ ఉందని చెప్పాలి. దీని మీద ఇప్పుడు చాలా డిబేట్లు నడుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగానే చాలామంది హిందూ సంఘాల వాళ్ళు పృథ్వీరాజును టార్గెట్గా చేసుకొని విమర్శలు గుప్పించడం, ఆయన్ని హెచ్చరికలు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉండటంతో పృథ్వీరాజ్ ఇప్పటివరకు కూడా స్పందించలేదు. కానీ ఆయన తల్లి గారైనటువంటి కల్పన గారు మాట్లాడారు. ఎందుకని మా అబ్బాయిని మాత్రమే టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు? నిర్మాతలు, రచయిత, అలాగే అందులో యాక్ట్ చేసిన హీరో కానీ mohnlal కానీ వీళ్ళెవరికీ తెలియకుండా ఇది జరగలేదు, అందరూ కలిసే చేశారు. అలాంటప్పుడు దీన్ని ఎందుకు మా అబ్బాయిని ఒక్కడనే బలిపశువుని చేసినట్లు మాట్లాడుతున్నారు అని ఆమె తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో కావాలని నా కొడుకు ఏ తప్పు చేయలేదు, తను మంచివాడు, తన దగ్గరకు వచ్చినటువంటి కథ ఏదైతే ఉందో దానికి ఒక దర్శకుడిగా న్యాయం చేయడానికి ప్రయత్నం చేశాడు తప్పితే అతను కావాలని ఏమీ చేయలేదు అని ఆమె తన కొడుకు గురించి మాట్లాడారు. ఈవెన్ mohnlal కూడా ఈ వివాదం గురించి స్పందించారు.
ఎవరికైతే ఇందులో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలు అవి అప్పటి సామాజిక రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టే ఉన్నాయి అనే మాట నిజం. అయితే అవి కొంతమందికి వాళ్ళ మనోభావాల్ని గాయపరిచినట్టుగా తెలియవచ్చింది. వాటన్నిటిని కూడా తొలగించాలని మా చిత్ర బృందం అంతా కూడా నిర్ణయించుకుంది. వాటిని తీసేస్తాము. మేము ఎవరి మేము ఒక సినిమా తీసాం అంతే, అంతేగాని ఎవరి మనోభావాల్ని దెబ్బతినటానికి దెబ్బతీయాలని మేము ఉద్దేశపూర్వకంగా ఏమీ చేయలేదు అని చెప్పేసి కూడా Mohan Lal వివరణ ఇచ్చారు. ఈవెన్ ఆ సినిమా నిర్మాతలు కూడా మాట్లాడారు, మాకు మే మాకు రాజకీయాలతో ఎలాంటి సంబంధము లేదు, ఆ సినిమా కథలో భాగంగా ఏమైతే ఉందో అప్పుడు ఏదైతే జరిగిందో దాన్ని తీయటానికి మా వాళ్ళు, మా దర్శకుడు కానివ్వండి, మిగతా టెక్నీషియన్స్ అందరూ కానీ, మా యూనిట్ అంతా కూడా అదే చేసింది తప్ప ఏమన్నా రాజకీయంగా ఎవరినో ఇది చేయడానికో దానివల్ల లబ్ధి పొందడం, మేము అసలు రాజకీయాలకి మాకు ఎలాంటి సంబంధం లేదు, కాబట్టి మమ్మల్ని ఆ రాజకీయాల్లోకి, మతపరమైన రాజకీయాల్లోకి లాగొద్దని చెప్పేసి ప్రొడ్యూసర్ కూడా అభ్యర్థించాడు. ఇక ఆ సినిమా రచయిత మురళీ గోపి అయితే దాని గురించి నేనేం మాట్లాడను, ఎవరు ఏమనుకుంటే అది అనుకోండి, నేను నా కథ ఇచ్చేశాను, ఇక సినిమా తీసుకుంటూ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నిర్మాతలు దర్శకుల ఇష్టం, ఇంకా నా దా అందులో నా ప్రమేయం ఏమీ లేదు అన్నట్లు ఆయన మాట్లాడారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎస్కేప్ అయ్యే విధంగా మాట్లాడారు. సో ఇప్పుడు ఇలాంటి ఒక మతపరమైనటువంటి వివాదంలో చిక్కుకోవటం వల్ల ఇప్పుడు పృథ్వీరాజ్ మదర్ కల్పన గారు వచ్చి ఆమె ఆవేదన వ్యక్తం చేయటం, తన కుమారుడు చాలా మంచోడని ఆమె చెప్పుకుంటూ వచ్చారు, ఉద్దేశపూర్వకంగా ఏమీ చేయలేదన్నారు. అలా ఇప్పుడు ఎంపురాన్ సినిమా ఒక పక్క బాక్సాఫీస్ దగ్గర ఒక అదిరిపోయే కలెక్షన్ సాధిస్తూ ఉంటే మరో పక్క ఇలాంటి మతపరమైనటువంటి చిక్కుల్లో పడటం అనేది కనిపిస్తుంది. అయితే దాదాపు పదిహేను నుంచి పదిహేడు సీన్లో సంభాషణలో వాటిని ఎడిట్ చేసి థియేటర్లో ప్రదర్శిస్తామని కూడా నిర్మాతలు చెప్పారు. కాబట్టి సో త్వరలోనే బహుశా ఇవాళ రేపట్లోనే ఆ మార్పులు కూడా థియేటర్లో జరగబోతున్నాయనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ వివాదం ఏదైతే ఉందో, ఈ సినిమా మీద వచ్చినటువంటి వివాదం, దీని ఈ చర్యతోటి ప్రొడ్యూసర్స్ తీసుకున్నటువంటి చర్యతోటి సద్దు మణిగిపోతుందని చెప్పేసి ఆశిద్దాం.